హాయ్, హలో, అస్సలాము అలైకుం, welcome back to our channel. So ఇదైతే సండే వ్లాగ్ అండి. సండే డే మొత్తం వ్లాగ్ ఇది. సండే రోజు ఏమేమి చేశాను, ఏం వెరైటీస్ చేశాను మొత్తం అయితే ఈ వ్లాగ్లో ఉంటుంది. మిస్ చేయకుండా అయితే చూడండి. ప్లస్ ఇప్పటిదాకా subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా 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 thanks. నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా subscribe చేసుకోండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ వదలండి. ఓకే అండి, అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది మార్నింగ్ 7:30 అండి. 7:30కే మార్నింగ్ మా లైన్ అండి అది, అంటే మా ఇంటి లైన్ అనమాట. సో అక్కడికి ఒక ఆంటీ డైలీ వస్తారు. డైలీ 7:30 లేదా ఒక్కొక్కసారి 11 o'clock ఆ టైంలో, అరౌండ్ ఆ టైంలో వస్తూ ఉంటారు. సో అప్పుడప్పుడు సీజనల్ ఫ్రూట్స్ తెస్తూ ఉంటారు, లేదా అప్పుడప్పుడు స్నాక్స్ తెస్తూ ఉంటారు. సో ఇప్పుడు సమ్మర్ సీజన్ కదండి. సమ్మర్ అంటేనే మనకు గుర్తొచ్చేది మ్యాంగోస్. సో మ్యాంగో సీజన్ కాబట్టి మామిడికాయలు అయితే తీసుకొచ్చారు. డైలీ తీసుకొస్తారండి. మేమైతే 2 to 3 డేస్కి ఒకసారి తీసుకుంటూ ఉంటాం, 2-3 డేస్కి ఒకసారి తీసుకుంటూ ఉంటాం. సో ఆ రోజు కూడా పిలిచారనమాట ఆంటీ రమ్మని చెప్పి. మ్యాంగోస్ బాగున్నాయి, బాగుంటేనే పిలుస్తారంటే ఆంటీ. సో బాగున్నాయి తీసుకోండి రండి అంటే సరే అని చెప్పి అమ్మ వెళ్ళారు కిందకి. సో అమ్మతో పాటు సరే షూట్ చేద్దాం వీడియో అని చెప్పి నేను కూడా అయితే వెళ్ళాను. సో ఆంటీ దగ్గర రెండు ఉన్నాయండి, రసాలు ఉన్నాయి, ప్లస్ బంగినపల్లి కూడా ఉన్నాయి. అవే చూపిస్తున్నాను అనమాట. బాగున్నాయి తీసుకో తీసుకో అని చెప్పి అయితే ఇస్తున్నారు. రీజనబుల్ ప్రైస్కే ఇస్తారండి. ప్లస్ ఈవిడ ఇంతకు ముందు అయితే స్నాక్స్ తీసుకొచ్చేవారు. ఏమేంటంటే లైక్ సమోసా, అరిసెలు, బొబ్బట్లు, పల్లీలు ఇలా స్నాక్స్ తీసుకొస్తారు. ప్లస్ సీజన్ ఫ్రూట్ కదండి మ్యాంగో, ఇప్పుడైతే ప్రజెంట్ ఫ్రూట్స్ మ్యాంగోస్ తీసుకొస్తున్నాను అనమాట. సో అవే తీసుకున్నా. మేమైతే సమ్మర్ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈవిడ దగ్గరే తీసుకుంటున్నామండి. డాడీ ఎప్పుడప్పుడు బయట తీసుకొచ్చారు, కానీ ఎక్కువ అయితే మేము ఆంటీ దగ్గరే తీసుకున్నాం. చూడండి, ఇవైతే మొత్తం ఇచ్చేసారు. సో చాలా తక్కువ రేట్కే ఇస్తాయండి. ఇవి మొత్తం 200కి అనమాట. రసాలు 100 ప్లస్ బంగినపల్లి 100 అనమాట. 200కి ఇన్ని మ్యాంగోస్ అండి. సో తీసేసుకున్నాం, పైకి వచ్చేసాము. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి దోశ వేస్తున్నాను. సో దోశ వేస్తున్నాను అండి. ఇది ఈరోజు వేసిన పిండేనండి. అంటే సాటర్డే రోజు నైట్ వేసాను అనమాట. సండే దోశ వేసుకుంటున్నాను. అందరికీ వేస్తున్నానండి. ప్లస్ అందరూ తినేసారు కూడా. ఇదైతే నా కోసమే, నా ప్లేట్ నేను అరేంజ్ చేసుకున్నాను టిఫిన్ కోసం అని చెప్పి. దోశ ఒక 2-3 వేసుకున్నాను అండి, చాలు మనకి అదే ఎక్కువ. సో దోశలో ఆల్వేస్ పల్లీ చట్నీ చేశాను.
నాకు దోశలో ఎక్కువగా మ్యాంగో పికిల్ తింటామంటే ఇష్టం అండి. దోశలో అనే కాదు, సైడ్గా ఇప్పుడు పప్పు ఉంది, నెయ్యి వేసుకొని మ్యాంగో పికిల్ తింటూ ఉంటాను. అది అలవాటు. అది ఇప్పుడు తినట్లేదండి, 1 ఇయర్ అయిపోయింది తిని అసలు పికిల్స్ అనేవి. ఎందుకంటే వేడి కదా, సో అందుకని చెప్పి తినట్లేదు. ఇంతకు ముందంటే ఇష్టం వచ్చినట్టు తినేదాన్ని, బట్ ఇప్పుడు చాలా అంటే చాలా వరకు అవాయిడ్ చేస్తున్నా పచ్చళ్ళు అనేవి. ఎందుకంటే హెల్త్ కాన్షియస్ ప్లస్ బేబీ ఉంది కదా, తనకు ఇబ్బంది అవుతుంది అందుకని చెప్పి. సో ఇది నా బ్రేక్ఫాస్ట్ ప్లేట్ అండి. సో నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేసాను. ప్లస్ అప్పుడే డాడీ చికెన్ తీసుకొచ్చారు. ఇది 1.5 kg chicken అండి. సో ఈరోజు స్పెషల్ ఏంటి అంటే రాగి సంగటి విత్ చికెన్ కర్రీ అనమాట. సో ఫస్ట్ ఏం చేశాను అంటే చికెన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను, నీట్గా వాష్ చేసుకున్నాను. దాని తర్వాత దానిలో హాఫ్ టీ స్పూన్ పసుపు, మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం మొత్తం వేసుకోవాలండి. వేసుకొని ఒక పెరుగు ఒక హాఫ్ బౌల్ వేసుకుంటే చాలు. యాక్చువల్లీ పెరుగు మీరు బౌల్ వేసుకున్నా పర్లేదండి, మనకి గ్రేవీ థిక్నెస్ కానివ్వండి, టేస్ట్ కానీ అంతే బాగుంటుంది. పెరుగు హాఫ్ కప్ వేసాను నేనైతే, మీరు ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒక 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజ్ టమోటా, పండిన టమోటా వేసుకోండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. టమాటా కూడా అది కుక్ అవుతుంది కదా, అప్పుడు దాని గ్రేవీనెస్ కూడా మనకి చికెన్లో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో టమాటా అనేది పీసెస్ కింద కట్ చేసి వేసాను. అండ్ అలాగే పచ్చిమిర్చిని కూడా జస్ట్ చీల్చి ఒక 2 ముక్కలు చేసి వేసేసుకోవాలి. వేసి ఇప్పుడు ఈ చికెన్ మొత్తాన్ని కలిపేసేయాలండి. చేత్తోనే కలుపుకోండి, అదే బెటర్, స్పూన్తో అయితే అస్సలు కలవదు. చూసారా, నేనైతే చేత్తోనే కలిపేసి పక్కన పెట్టేశాను. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అండి నానితే చాలు. ఎందుకంటే ఈ హాఫ్ అన్ అవర్లో మనం మసాలా అనేది గ్రైండ్ చేసుకోవచ్చు. సో మసాలాకి ఏముందండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎవరి ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ ఉంటుందండి. సో అల్లం వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, ఒక రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక మీడియం సైజ్ ఆనియన్, ఇదేనండి. ఇంకా మసాలా మొత్తం పేస్ట్ చేసేసుకున్నాను. సో ఇప్పుడైతే కర్రీ అనేది రెడీ చేస్తున్నాను. ఒక బౌల్ తీసేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. యాక్చువల్లీ చికెన్లో ఫ్యాట్ పర్సెంట్ ఉంటుంది. సో చికెన్ కుక్ అవుతుంటే అది ఆయిల్ కింద కూడా సపరేట్ అవుతుంది కదా. సో అందుకని చెప్పి నేనైతే కొంచెమే వేసుకున్నాను ఆయిల్. ఒక 1 టేబుల్ స్పూన్ అనుకోండి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఏదైతే మనం కొబ్బరి ఆనియన్ పేస్ట్ ఏదైతే మసాలా పట్టామో అది వేసేసుకోవాలి ఫస్ట్. దాని తర్వాత చెప్పాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అని చెప్పి, సో అది కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఎంతవరకు ఫ్రై చేయాలంటే మనకి ఆ మసాలా నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి, కానీ మాడకూడదండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట.
సో చూసారా, ఆయిల్ అనేది మసాలా నుంచి సపరేట్ అవుతుంది. అలాగే కొంచెం కూడా మాడలేదు. సో ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదండి చికెన్, అది కూడా దీనిలో వేసేసుకోవాలి. ప్లస్ దానికంటే ముందు మనం మిక్సీ జార్లో ఆల్రెడీ మసాలా కొంచెం ఉంటుంది కదా, ఆ వాటర్ కలిపి వేసేసుకోండి. దాని తర్వాత చూసారా, మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచాం కదా చికెన్, సో దాన్ని ఆ బౌల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని అస్సలు వాటర్ అనేది యాడ్ చేయొద్దండి. ఏదైనా యాడ్ చేస్తే మనం ఏదైతే బౌల్లో కలిపామో చికెన్, దానికి ఉన్న కొంచెం కారం అవంతా క్లీన్ చేసుకొని వేసుకోండి తప్ప ఇప్పుడే ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే అస్సలు వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది. సో దానిలోని వాటర్ బయటికి రానివ్వండి. ఫస్ట్ ఎంత వస్తుందో అంత చూసుకొని తర్వాత యాడ్ చేసుకోవచ్చు. అండ్ మనం ఏం కలిపాం, పెరుగు కూడా కలిపాం, పెరుగులో కూడా వాటర్ వస్తుంది. సో అందుకని చెప్పి ఇప్పుడే అయితే మీరు వాటర్ ఏం వేసుకోవద్దు. ఫస్ట్ ఒక మొత్తం కలిపేసిన తర్వాత ఒక ప్లేట్ పెట్టేసి ఒక 10 మినిట్స్ కుక్ అవనిద్దాం. దాని తర్వాత వాటర్ చూసుకొని వాటర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో అలా అది ఒక స్టవ్ మీద పెట్టేశాను. ఇది నెక్స్ట్ వచ్చేసేసి బియ్యం కడిగి పెట్టేశానండి సంగటికి, రాగి సంగటికి అని చెప్పి. సో కొంచెమే వేసుకోవాలండి, సంగటి ఎక్కువ అవుతుంది. సో నేనైతే ఒక డబ్బా బియ్యం వేసాను. లైక్ ఒక గ్లాస్ అనుకోండి, వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, అది అంత బియ్యం వేసాను. వాటర్ మాత్రం ఒక గ్లాస్ బియ్యంకి 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ బియ్యంకి 4 గ్లాసులు వాటర్ వేసుకుంటే తప్ప మనకి అన్నం అనేది మెత్తగా ఉడకాలి కదండి సంగటి అంటే. సో అలా కుక్ అవుతుందన్నమాట. సో మధ్య మధ్యలో అది ఉప్పు వేసేసుకొని ఆ రైస్ ఉడికించుకోవటానికి పెట్టేశాను. మధ్య మధ్యలో ఈ చికెన్లో వాటర్ వచ్చింది కదండి, అది చూసుకొని గ్రేవీ థిక్నెస్ చూసుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కొంచెం కారం ఉప్పు సరిపోయిందా లేదా, లేదు ఇంకొంచెం పడుతుంది అంటే యాడ్ చేసుకోవచ్చు. అటు నేను సంగటి పెట్టేసాను, అంటే బియ్యం కడిగి పెట్టేశాను, ప్లస్ ఇటు చికెన్ కూడా చేసేస్తున్నాను అనమాట. సో ఇది ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, 90% కుక్ అయింది. ఇంకా ఒక 10% ఉంది దింపడానికి. అనే ముందు ఒక స్పూన్ వచ్చేసేసి, ఒక టీ స్పూన్ వచ్చేసి ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ వచ్చేసి చికెన్ మసాలా వేసానండి. యాక్చువల్లీ నేను ఎప్పుడు వేయను, జస్ట్ ఈరోజే వేసాను. టేస్ట్ బాగుంది. ఎప్పుడు యూజ్ చేయనండి పౌడర్స్, జస్ట్ అలా వేసాను ఎలా ఉంటుందా అని చెప్పి. సో చూసారా, వేసేసి దించేసాను. ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత కొత్తిమీర వేసేసి ఆ గ్రేవీ థిక్నెస్ చూసేసి ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మనకి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ రాగి సంగటి. సంగటి ఎప్పుడైనా సరే రైస్ బాగా కుక్ అయిన తర్వాతే రాగి పిండి అనేది వేయండి మీరు.
నేనైతే చెప్పాను కదా, ఒక గ్లాస్ బియ్యానికి 4 గ్లాసులు వాటర్ వేసుకున్నానని. సో అది బాగా కుక్ అయిపోవాలి. ఉప్పు వేసేసి బాగా ఉడికించేసిన తర్వాత మనకి రైస్ బాగా ఉడికింది అన్న తర్వాత మధ్యలో కొంచెం స్పేస్ ఇచ్చి ఒక చిన్న బౌల్ అంతా రాగి పిండి వేసేసి కొంచెం రైస్ దాని మీద కప్పేసి ఉడకనివ్వాలి. పిండి ఉడకాలి కదండి, సో ఉడకనివ్వాలి. ఇది వచ్చేసేసి రాయలసీమ వాళ్ళకి తెలిసే ఉంటుంది, రాగి సంగటి దీంతోనే చేస్తారండి. దాన్ని తెలుగులో ఏమంటారో అయితే నాకు తెలీదు, కానీ చూసారా అది పౌడర్ వేసిన తర్వాత ఉడికిన తర్వాత కిందకి దించేసి ఆ చెక్క లాంటిది ఉంది కదండి, దాంతో అయితే స్మాష్ చేసేసుకోవాలి. మొత్తం నీట్గా ఎడ్జెస్ మొత్తం క్లీన్ చేసుకుంటూ మొత్తం కలిపేసుకోవాలి. జాగ్రత్తగా చేసుకోండి, కాలుతూ ఉంటుంది అందుకని చెప్పి. వాటర్ మధ్య మధ్యలో వాటర్ మనం చేత్తో సైడ్స్కి అవన్నీ క్లీన్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇది సంగటి చేసే కర్ర అండి, దీంతోనే సంగటి అనేది చేస్తారు. సో చూసారా ఎంత బాగా స్మాష్ అవుతుందో. సో ఈ విధంగా చేసుకోవాలి. డాడీ వాళ్ళు ప్రాపర్ రాయలసీమే అండి. సో అలా మాకు అలవాటైందనమాట రాగి సంగటి అనేది. నా ఫేవరెట్ అండి, మా ఇంట్లో అందరూ బాగా తింటారు. సో చూసారా ఈ విధంగా మంచిగా కలుపుకుంటూ స్మాష్ చేసుకోవాలి. అస్సలు ఇలా చేసుకుంటే ఉండలనేది ఉండవండి. మీరు రాగి పిండి వేసేటప్పుడు రైస్ దానిపైనుంచి వేసి ఆవిరికి ఒక 5 మినిట్స్ అయినా ఉడికించండి. అప్పుడే మనకి పిండి స్మెల్ అనేది ఉండదు, ఉడికి బాగుంటుంది. చూసారా ఎంత బాగా స్మాష్ అయిందో. ఇది నేనైతే డాడీ దగ్గరే నేర్చుకున్నాను అండి సంగటి. యాక్చువల్లీ అమ్మ చెయ్యదు, ఇంట్లో చేయరనమాట అమ్మ. సో డాడీ దగ్గరే నేర్చుకున్నాను. సో సంగటి అయితే రెడీ అయిపోయింది, ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకేం లేదండి, ప్లేట్లో సర్వ్ చేసేయటమే. చికెన్ కర్రీ రాగి సంగటి ఎంతమందికి ఇష్టము నాకు కామెంట్ చేయండి, నాకు కూడా చాలా ఇష్టం. సో చూసారు కదా, ఒక ప్లేట్కి వాటర్ అప్లై చేసేసి ఒక చిన్న ముద్ద అనేది రాగి సంగటి వేసి ఇలా రౌండ్ చేసుకోవాలండి. ఇది బేసిక్గా పల్లెటూరు వాళ్ళైతే ఇంకా బాగా చేస్తారు. నాకు కొంచెం కొంచెం వచ్చు, మా అత్త అయితే ఇంకా బాగా చేస్తుందండి. సో చూసారు కదా, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేట్లో ఇచ్చేసాను, ప్లస్ చికెన్ కర్రీ వేసి ఇచ్చాను. చూడండి చికెన్ ఎంత బాగా అనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. సో ఇదైతే డాడీకి ఇస్తున్నాను వేరే బౌల్లో వేసి చికెన్.
డాడీ అయితే తీసుకున్నారనమాట. డాడీ ప్లేట్ అయితే తింటున్నారు. డాడీ టేస్ట్ చూసారు, చాలా బాగుందని చెప్పారు. ఇది వచ్చేసేసి ఇది నా ప్లేట్ అండి. సో రాగి సంగటి ఎప్పుడైనా సరే మధ్యలో అలా స్పేస్ ఇచ్చి దాని మీద వేసుకొని తింటే వేరే లెవెల్ అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది నా ప్లేట్ అండి, నేను సర్వ్ చేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంది. ఎన్నిసార్లు చెప్తున్నాను ఏమనుకోవద్దు, ఎందుకంటే నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి ఆ టేస్ట్ని మీరు కూడా ఎంజాయ్ చేయాలి, మీరు కూడా చేసుకోవాలని అయితే చెప్తున్నాను. ఎంతో పెద్ద ప్రాసెస్ అనుకుంటానండి సంగటి అనేది, కానీ చిటికెలో చేసేయచ్చండి. రైస్ ఉడికితే చాలు. మనం ఏంటంటే ఎప్పుడు వేసేదానికంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి. రైస్ అనేది మెత్తగా ఉడికిపోవాలండి. ఇలా అంటే అసలు చాలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. సో దానిలో పిండి వేసేయటమే. పిండి వేసి కొంచెం ఆవిరికి ఒక 5 మినిట్స్ ఆవిరికి ఉంచి తర్వాత మెదిపేసుకుంటే సంగటి అనేది రెడీ. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఆ టేస్ట్ మీరు చేసుకొని మీరు తింటూ ఉంటే ఆ టేస్ట్ అనేది మీకు అర్థమవుతుందన్నమాట. టేస్ట్ అంత బాగుంది. సో లంచ్ అయితే అయిపోయిందనమాట. ఇదే మా లంచ్. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ అండి. సంగటి అయితే ఒక్క టైంకే చేశాను, అంటే ఆఫ్టర్నూన్కి అంతవరకే చేశాను. ఎందుకంటే సంగటి ఎప్పుడైనా సరే వేడిగా ఉంటేనే బాగుంటుందండి. వేడివేడిగా ఉప్పు ఉప్పు అనుకొని తింటుంటేనే బాగుంటుందన్నమాట. సంగటి ఇంకా చల్లారితే పెరుగులో వేసుకొని తింటే చాలా చలువ అండి, వంటికి చాలా మంచిది. సో ఇంకా ఈవినింగ్ అంటే కొద్దిగా మైదాపిండి కలిపండి, పరోటా కావాలంటే పిల్లలు. సో జస్ట్ ఒక 6 or 7 వచ్చాయి అంతే. ఆ పరాటా చేస్తున్నాను. పరాటాకి పిండి కలిపి ఒక 1 అవర్ రెస్ట్ ఇచ్చానండి. సో దాని తర్వాత ఈవినింగ్ అరౌండ్ 8 o'clock అనమాట నేను పరాటా అయితే చేస్తున్నాను. పరాటా చేసేటప్పుడు మనం ఫస్ట్ రోటీని ఎంతైతే స్ప్రెడ్ చేస్తామో అంత బాగా రోల్ చేస్తే అంత బాగా మనకి లేయర్స్ అనేవి వస్తాయన్నమాట. చూడండి, నేనైతే కౌంటర్ టాప్ మీద చేస్తున్నాను అండి, ఎందుకంటే క్లీన్గానే ఉంటుంది కదా అందుకని. సో ఆయిల్ అప్లై చేసేసి దాని మీద పొడి పిండి చల్లేసి రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసేసుకోవాలండి. చూసారా, 2 హ్యాండ్స్తో రెండు చేతులతో ఇలా రోల్ చేసేసుకొని మళ్ళీ దాన్ని ఒక రోల్ కింద చేసేసుకోవాలి. అంతే అండి, మనకు రోల్ అయితే తయారైపోయింది. అలానే మిగతా పిండి ఉండలన్నిటినీ మనం రోల్ కింద చేసేసుకోవాలి.
మొత్తం ఇలానే బాగా అది ఎంతవరకు పల్చగా వస్తే అంతవరకు పల్చగా చేసుకోండి. ఆయిల్ అప్లై చేయడానికి బాగుంటుంది. ప్లస్ మనం రోల్ చేసినప్పుడు కూడా లేయర్స్ అనేవి మనకి మంచిగా కనిపిస్తాయి అన్నమాట. నేనైతే మొత్తం అలానే రోల్ చేసేసుకుంటున్నాను. ఆయిల్ అప్లై చేసేసానండి. ప్లస్ పొడిపిండి కూడా చల్లుకోవాలి. చల్లి రోల్ చేసుకోవాలి. రోల్ అనేది రెండు చేతులతో చేసుకోండి, అప్పుడే మనకి పరాటాలో లేయర్స్ అనేవి బాగా వస్తాయి అన్నమాట. చూసారా, రోల్స్ అయితే రెడీ అయిపోయాయి మనకి. ఇప్పుడు పరాటా అనేది చేసుకోవాలి. పరాటా అనేది మరీ థిక్గా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదండి. పల్చగా చపాతీలాగా చేస్తే ఏమవుతుందంటే దానిలో లేయర్స్ అనేవి రావు, మనకి అంత బాగా కనిపించవు అన్నమాట. సో మనకి పరాటా అనేది ఎప్పుడైనా కొంచెం థిక్గానే ఉండాలి. మీడియం మనం చేసుకునే డైలీ వేర్ చపాతీ కంటే, డైలీ చేసుకునే చపాతీ కంటే కొంచెం అనేది లావుగానే ఉండాలన్నమాట. లావు అన్నాను కదా అని చెప్పి మరీ లావుగా కూడా ఉండకూడదు, మళ్ళీ లోపల పచ్చిగా ఉంటుంది. సో చూడండి, ఇలా స్ప్రెడ్ చేసుకొని చేసుకోవాలి. ప్లస్ మనం కాల్చేటప్పుడు కూడా పెనం కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టుకోవద్దు. సో అటు ఇటు తిప్పుకుంటూ నీట్గా కలర్ చేంజ్ అవ్వాలి. ప్లస్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి, I mean కాల్చుకోండి, బాగుంటుంది. చూసారు కదా, టూ సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడు బాగా ఫ్రై అవుతుందన్నమాట.
అంతే, పరాటా అయితే రెడీ అయిపోయింది. సో పరాటా కాల్చిన తర్వాత చేయాల్సిన మెయిన్ పని ఏంటంటే దాన్ని ఇలా చేయాలి. ఇష్టం వచ్చినట్టు కొట్టేయండి ఫస్ట్, మీరు కోపం అంతా తీర్చేసుకోవచ్చు. <laughs> జోక్గా చెప్పానులేండి. సో ఏంటంటే ఇలా చేస్తేనే దానిలో లేయర్స్ అనేవి మనకి నీట్గా కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో. యాక్చువల్లీ వేడి పరాటాని ఇలా చేస్తేనే మనకి లేయర్స్ వస్తాయండి. కొంచెమైనా చల్లబడితే కనుక లేయర్స్ అనేవి మనకి అసలు కనిపించవు. కనిపించినా కానీ ఇలా బ్రేక్ అయినట్టయితే అస్సలు ఉండవు. సో వేడివేడిగా చేతులు కాలినా సరే మనకి ఆ టేస్ట్ అలా లుక్కి కనిపించాలి అంటే అస్సలు మనం కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదనమాట. చూడండి, ఇలా అయితే చేత్తో కంపల్సరీ చేసుకోవాలి. ఇలా చేస్తే మనకి లేయర్స్ బాగా కనిపిస్తాయి. నేనైతే ఎప్పుడు చపాతీ కానీ పరాటా కానీ ఏది చేసినా పూరి కానీ చేసినా ఒక స్టవ్ ఆన్లోనే పెడతాను. ఇటు రోల్ చేస్తూ ఉంటాను, అటు కాలుస్తూ ఉంటాను. ఏదైనా సరే, పూరి అయినా సరే, చపాతీ అయినా సరే, పుల్కా పరాటా ఏదైనా సరే అండి, మొత్తం చేసి పెట్టుకొని అయితే ఒకేసారి కాల్చను. నాకు అలా అలవాట్లేదు. ఒకవైపు రోటీ చేస్తూ ఉంటాను, ఇంకోవైపు అయితే కాలుస్తూ ఉంటాను. సో అలానే నాకు టైం తొందరగా సేవ్ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. సో ఇదైతే చూడండి, మొత్తం పరాటా అయితే చేసేసాను. లాస్ట్లో ఇలా చేస్తున్నాను అనమాట. చాలా వేడిగా ఉందండి, చేతులు అయితే కాలిపోతున్నాయి. కానీ మనకి ఆ కళ్ళకి అలా మంచిగా కనిపించాలంటే తప్పదు, చేయాలి. చూసారు ఎంత మంచి లేయర్స్ వచ్చాయో. సో డిన్నర్ కోసం అండి కొంచెమే చేశాను. సో ఇది ఆఫ్టర్నూన్ చేసిన చికెన్ కర్రీ, నెక్స్ట్ ఇది పరాటా. చికెన్ కర్రీ విత్ పరాటా నా ఫేవరెట్. వావ్, ఎమ్మీ, చాలా టేస్టీగా ఉంది. నేనే తింటున్నా అండి. ఇంకా మనకు చపాతీ పుల్కా అంటే మనకి ఆపే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదండి మరి నా సండే రొటీన్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ప్లీజ్ subscribe my channel.